ఏపీలో ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి భూమి రిజిస్ట్రేషన్ విలువలు పెంచుతున్నట్లు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. సగటున పదిహేను నుండి ఇరవై శాతం వరకు పెంపుదల ఉంటుందని ఆయన చెప్పారు. దీనిపై జనవరి పదిహేను నాటికి నివేదిక ఇవ్వాలని అధికారులకు ఆదేశం ఇచ్చామన్నారు. చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూమి రిజిస్ట్రేషన్ విలువల్ని తగ్గిస్తున్నామని తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో పెంపుదల గానీ తగ్గింపు కానీ ఉండదని మంత్రి సత్యప్రసాద్ చెప్పారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఎస్ గాయత్రి, రాష్ట్రంలో భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెంచాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే కొందరు కోరిక కొందరు వాళ్ళ కొందరు ఫిర్యాదులు కొందరు ఫిర్యాదు చేయడంతో ప్రభుత్వం దీనిపైన పునరాలోచన పడింది. దీంతో వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరం కూడా ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా భూమి రిజిస్ట్రేషన్ విలువలు కూడా పెంచ పెంచబోతుంది. దీనికి సంబంధించి కూడా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మంగళగిరిలో తాడేపల్లిలో ఉన్న ఐజీ కార్యాలయంలో రెవెన్యూ మంత్రి ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ అలాగే ఇతర అధికారులు కూడా ఈ సమీక్ష సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా రాష్ట్రంలో భూముల విలువ విలువ రేటు పెంచే విధంగా కూడా ఈ సమీక్ష సమావేశంలో మంత్రి అనగాని చర్చించారు. అయితే ఖచ్చితంగా ఇప్పటికే ప్రభుత్వం కూడా భూముల రిజిస్ట్రేషన్ విలువలు పెంచి పెంచే విధంగా కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. రాష్ట్ర వచ్చే ఫిబ్రవరి ఒకటి తేదీ నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా భూమి రిజిస్ట్రేషన్ విలువ కూడా పెంచే విధంగా కూడా ప్రభుత్వం ఒక డిసైడ్ అయినట్టు సమాచారం. అయితే సగటున చూస్తే ఒక అంటే భూమి ఏదైతే రిజిస్ట్రేషన్ విలువలు ఉన్నాయో సగటున పదహైదు నుండి ఇరవై శాతం వరకు పెంచే పెంచేందుకు కూడా నిర్ణయానికి వచ్చినట్టు కూడా మంత్రి అనగానే అధికారులకు దిశానిర్దేశం చేశారు. జనవరి పదహైదు నాటికి పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా మంత్రి అనగాని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే మొత్తం చూసుకున్న మటుకు చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూమి రిజిస్ట్రేషన్ విలువ విలువను తగ్గించబోతున్నట్టు కూడా మంత్రి అనగాని అనగాని చెప్పడం స్పష్టం చేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో భూమి రిజిస్ట్రేషన్ విలువ పదిహేను నుండి ఇరవై శాతం పెంచుతున్నా మరోవైపు చూసుకున్న మటుకు కొన్ని ప్రాంతాల్లో అంటే ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా ఆ భూమి రిజిస్ట్రేషన్ విలువను కూడా తగ్గించబోతున్నట్టు కూడా మంత్రి చెప్పారు. అయితే ఇది ఎక్కడ ఏ ప్రాంతంలో అని చెప్పేసి ఇంకా ఒక స్పష్టత రాలేదు. కొన్ని ప్రాంతాల మటుకు ఖచ్చితంగా పెంచుతాము, మరి కొన్ని ప్రాంతాల మటుకు తగ్గింపు ఉంటుందని చెప్పేసి కూడా మంత్రి అనగానే చెప్పారు. గత ప్రభుత్వం శాస్త్రీయ పద్ధతిలో కాకుండా ఇష్టానుసారంగా గత YCP ప్రభుత్వం రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ విలువలు పెంచిందని చెప్పేసి కూడా ఆ మంత్రి చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా మరోసారి పరిశీలించి గత ప్రభుత్వం చేసిన ఏ తప్పులు పొరపాట్లు ఉన్నాయో వాటి మొత్తం సరిదిద్దే విధంగా త్వరలో కూడా భూముల రిజిస్ట్రేషన్ విలువ కూడా పెంచబోతామని చెప్పేసి కూడా మంత్రి అనగానే చెప్పారు. అయితే ప్రభుత్వం ఈ నెలలో కూడా ఇది త్వరలో పెంచాలని భావించినా కూడా మరోసారి దీని మీద పూర్తి స్థాయిలో సమీక్షించాక ఫిబ్రవరిలో రాష్ట్రంలోని మొత్తం కూడా భూముల రిజిస్ట్రేషన్ విలువ కూడా పెంచే విధంగా చర్యలు తీసుకున్నట్టు కూడా మంత్రి అనగానే చెప్పడం జరిగింది. దీని మీద కూడా భూములు భూములు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో కూడా పూర్తి స్థాయి నివేదిక ఇచ్చి మొత్తం సిద్ధం చేయాలని చెప్పేసి కూడా మంత్రి అనగానే స్పష్టం చేశారు.
Right
Gayatri.
right thank you Srinivas.